నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు నేను చెప్పుకునే పరిహారం అనేది చాలా అద్భుతమైన పరిహారం అండి. ఎందుకు ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి, ఏంటి ఈ విషయాలన్నీ కూడా చెప్తానండి. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల ధన నష్టం అనేది కలగదు. రోజు రోజుకి మీ డబ్బు సంపాదన అనేది పెరుగుతుంది, డబ్బు విలువ పెరుగుతుంది, మీ డబ్బుకు దిష్టి అనేది తగలదు. డబ్బుల్ని మర్చిపోవడము, అలానే దొంగతనాలు జరగడము, కొన్ని సందర్భాల్లో ఇంట్లో ఉన్న దొంగలను కూడా గుర్తించలేము. కొంతమంది ఇంట్లో మీతో పాటే ఉంటారు, కానీ ఎవరికీ తెలియదు. ఉన్న ఇంట్లోనే దొంగలు దొంగతనం చేస్తారు. ఇంట్లో వాళ్ళే తీసేసి తెలియదని నటిస్తూ ఉంటారు. అలాంటి వారి బారిన పడకుండా ఉండడానికి ఈ పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. రూపాయి ఖర్చు కూడా లేకుండా ఇంట్లో ఉండే వస్తువుతోనే చేసుకునే పరిహారం అన్నమాట. ఇది చాలా పురాతనమైన పరిహారం అండి. మన పూర్వీకులు ఇలాంటి పదార్థాల్లో ఉన్న విశిష్టతని, గొప్పతనాన్ని గుర్తించి మనకి ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా మన ముందుకు తీసుకొచ్చారు. మనలో శక్తి ఉంటుంది, మన చుట్టూ ఉన్న పంచభూతాల్లోనూ ఉంటుంది. దానిని గనక మనం గుర్తించితే నేచర్ మనకి ఖచ్చితంగా సహాయం చేస్తుంది. ఈ పరిహారం చేసుకుంటే రూపాయి ఖర్చు పెట్టకుండానే ధన సంపాదన పెరుగుతుంది, ధనం నిల్వ ఉంటుంది, అధికంగా డబ్బు ఖర్చు కాకుండా ఉంటుంది మీకు. అయితే మిగతా వివరాలన్నీ కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇక ఎవరైనా కొత్త వారు ఉంటే మన ఛానల్లో మంచి మంచి పరిహారాలు, పూజలకు సంబంధించిన వీడియోస్ చాలానే ఉన్నాయండి. ఒక్కసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీ సమస్యకు తగిన ఒక పరిహారాన్ని ఎంచుకొని తప్పకుండా ఆచరించండి. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. ఇక వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. సరేనండి, ఇక మిగతా విషయాలకు వెళదాం మనం. ఇప్పుడు చాలామంది తాళపు చెవిని, తాళాలను కూడా పూజిస్తూ ఉంటారు. మనం డబ్బుల్ని ఎక్కడ దాచినా, అంటే బీరువాలో దాచిపెట్టుకున్నా, కబోర్డ్లో దాచిపెట్టుకున్నా కానీ ఈ తాళపు చెవిని వేసి మనం దాచిపెట్టుకుంటాం. తాళపు చెవి అనేది ఇక్కడ మన డబ్బులు అనేటివి చాలా సేఫ్గా వస్తుంది, మన ఇంటికి ఒక రక్షగా ఉంటుంది. మనం అనవసరంగా కొన్ని అవసరాల కోసం, అంటే వాటికి వీటికి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది, ఏదో ఒక రకంగా డబ్బులు ఖర్చు పెట్టాల్సి వచ్చింది, అవసరం వచ్చింది. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ముందుగా తాళపు చెవిని తీసుకుంటారు, కబోర్డు తీస్తారు, డబ్బులు తీసుకొచ్చి ఖర్చు పెడతారు. డబ్బు తీసుకోవాలన్నా మన ఇంట్లోకి ప్రవేశించాలన్నా కానీ తాళపు చెవితోనే ముడిపడి ఉంటుంది. అది రక్షగా మన ఇంటిని, మన కబోర్డుని సేఫ్గా ఉంచుతుంది. ఎప్పుడైనా సరే మన ఇంట్లో కానీ కొన్ని వ్యాపార సంస్థల్లో కానీ ధన నష్టం జరుగుతుంది. అలాంటి నష్టం మనకి డబ్బుకి జరగకుండా ఉండాలంటే మనం తాళాన్ని పూజించాల్సి ఉంటుంది. మీకు డబ్బు రాబడి బాగా పెరగడానికి, నష్టం జరగకుండా ఉండడానికి మీ మెయిన్ తాళపు చెవి ఏదైతే ఉందో, అంటే దానికి సంబంధించిన లాకరపు తాళపు చెవి ఉంటుంది కదండి, అది కానీ లేదంటే బీరువాకి సంబంధించిన లాకర్ కానీ ఏదో ఒకటి తీసుకోండి.
లేదంటే మేము డబ్బునైతే నాలుగైదు ప్రదేశాల్లో పెట్టుకుంటాం ఇంట్లో, అప్పుడు ఎలా అని అంటారేమో. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ ఇంటి తాళపు చెవిని తీసుకోండి. అంటే అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మీ ఇంటి తాళపు చెవిని తీసుకోండి, లేదంటే మీ బీరువా తాళం కానీ లేదంటే లాకర్ తాళం కానీ తీసుకోండి. మన ఉత్తర భారతదేశంలో వాళ్ళు అలానే మార్వాడి వాళ్ళు వాళ్ళు చాలా వరకు ధనం సేఫ్గా ఉండడానికి, ధన రాబడి కోసం ఖర్చు అనేది కాకుండా ఉండడానికి తాళపు చెవిని ఎక్కువగా పూజించేవాళ్ళు, పూజిస్తూ ఉంటారు వాళ్ళు. దక్షిణ భారతదేశంలో కూడా చేస్తూ ఉంటారండి. కొన్ని సందర్భాల్లో ఎవరికైతే ఎక్కువగా ధన నష్టం కలుగుతుందో, అలానే దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయో, ఇంకా మీ వస్తువులు మాటి మాటికి పోతున్నాయి, అలాంటి వాళ్ళు మీరు వారం వారం ఈ పరిహారాన్ని చేసుకోండి. అలా కాకుండా బాగున్న వాళ్ళు నెలకు ఒకసారి చేసుకోండి. లేదండి మాకంతా బాగుంది, అలాంటి ఏ ప్రాబ్లం లేదండి అనేవారు సైడ్ బై సైడ్ కాస్త మును ముందు ధన నష్టం అనేది కలగకుండా ఉండడానికి, ఇంకా డబ్బులు ఖర్చులు అనేటివి పెరగకుండా ఉండడానికి ధన రాబడి కోసం మీరు చేసుకోండి, తప్పు లేదండి. కనీసం ప్రతి నెలకు ఒకసారి చేస్తూ ఉండండి, చాలా మంచిది. ఇక్కడ పెట్టేది పెద్ద ఖర్చుతో కూడింది ఏమీ లేదండి, చాలా సింపుల్గా చేసుకునే పరిహారం ఇది. ఈ పరిహారానికి మీరు ఎక్కడికి కూడా వెళ్ళనవసరం లేదు, ఇంట్లోనే చక్కగా కూర్చొని చేసుకోవచ్చు. ఇక ఈ పరిహారాన్ని ఎలా చేయాలనేది చెప్తానండి. ఇక్కడ మీరు ఈ పరిహారాన్ని శుక్రవారం రోజున చేసుకోవాలి, కానీ మీరు నెలసరి టైంలో మాత్రం చేయకండి. శుక్రవారం రోజున ఉదయం ఐదు గంటల నుంచి పన్నెండు గంటల లోపుగా చేయాలి. అంటే ఈ పన్నెండు గంటల లోపుగా ఎప్పుడైనా చేసుకోండి. లేదంటే మాకు ఆ టైం కుదరదండి, జాబ్ చేసేవాళ్ళమండి అంటే అంటే ఉదయం మీకు కుదరినప్పుడు మీరు సాయంత్రం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల లోపుగా చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా మేము చేసుకోలేము అనే పరిస్థితి ఉండదండి ఈ పరిహారం విషయంలో. ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు, చాలా వెసులుబాటు ఉందండి. మీరు ఎప్పుడు చేసినా, ఉదయం చేసినా సాయంత్రం చేసినా కానీ స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత మీ ఇంటి లాకరపు తాళపు చెవిని కానీ లేదంటే మీ బీరువా తాళపు చెవిని కానీ ఏదైనా తీసుకొని దానిని చక్కగా మీ ఇంట్లో పూజ చేసుకోవాలి. ముందైతే మీరు మీ తాళపు చెవిని తీసుకొని చక్కగా శుద్ధమైన జలంతో కానీ గంగా జలంతో కానీ లేదంటే పసుపు నీటితో కానీ శుద్ధి చేసుకొని తుడిచి చక్కగా ఒక క్లాత్తో తుడిచి పక్కన పెట్టుకోండి. ఈ పరిహారాన్ని మీ పూజ గదిలోనే చేసుకోవాలండి. చాలా మటుకు చాలామంది శుక్రవారం రోజున లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటారు కదండి. ఉదయం కానీ లేదంటే సాయంత్రం కానీ చేస్తారు కాబట్టి ఇందాక చెప్పుకున్నట్లుగా ఉదయం ఐదు గంటల నుంచి పన్నెండు గంటల లోపుగా ఎవరైనా అమ్మవారికి పూజ చేస్తారు, లేదంటే సాయంత్రం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల లోపుగా అయినా సరే పూజ చేసుకుంటారు. కాబట్టి ఆ టైంలో ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇక్కడ అమ్మవారి ఎదురుగా మీరు కూర్చొని అమ్మవారికి పసుపు, గంధం, కుంకుమ పూలతో అలంకరించి దీపారాధన చేసుకుని మీరు తర్వాత మీరు ఒక ప్లేట్లో ఈ తాళపు చెవిని పెట్టుకోండి. ఏదైనా ఒక ప్లేట్లో, మామూలు ప్లేట్లో అయినా సరేనండి, పెట్టి అమ్మవారి ఎదురుగా పెట్టండి. మీరు అమ్మవారి ఎదురుగా చక్కగా దీపారాధన చేసుకున్నారు, నమస్కారం చేసుకోండి. తర్వాత ప్లేట్లో తాళపు చెవిని పెట్టి దాని మీద కొద్దిగా పసుపు వేయండి.
తర్వాత కొద్దిగా కుంకుమ వేయండి. అలానే కొద్దిగా అక్షింతలు కూడా వేయండి. ఆ తర్వాత మీ ఇంట్లో గులాబీ పూలున్నా కానీ గులాబీ రేకులున్నా కానీ అవి కూడా పెట్టండి. లేదంటే గులాబీ సెంటు మార్కెట్లో దొరుకుతుందండి, గులాబీ సెంటును కూడా కొద్దిగా చిలకరించండి. అంటే గులాబీ పూలు కానీ గులాబీ రేకులు అలాంటివి అంటే అవి లేని వాళ్ళు గులాబీ సెంటును చిలకరించండి. చిలకరించిన తర్వాత ఈ తాళానికి ధూపం దీపం చూపించండి. అంటే మీరు ముందే అమ్మవారికి ధూపం దీపం చూపించేశారు కాబట్టి ఆ దీపాన్ని ఆ ధూపాన్ని తాళపు చెవికి చూపించండి. తర్వాత సాంబ్రాణి ధూపాన్ని కూడా చూపించండి. ఇక తర్వాత ఒక చిన్న మంత్రాన్ని ఒక తొమ్మిది సార్లు మనసులో అనుకోవాలండి. ఈ మంత్రానికి గురోపదేశం అవసరం లేదండి, ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఇప్పుడు చెప్పే ఈ మంత్ర జపాన్ని మీరు చేసుకుని దేవుడి దగ్గర పెట్టిన ఆ తాళపు చెవిని కుడి చేత్తో చూపుడు వేలుతో తాళపు చెవిని క్లాక్ వైజ్గా తిప్పాలి. ఇక్కడ చూపించిన విధంగా చేయండి. ఈ విధంగా మీరు తాళపు చెవిని ఒక మూడు సార్లు సవ్య దిశగా చేయాలి. గుడిలో ప్రదక్షిణాలు చేస్తాం కదండి, ఆ రకంగా చేయాలన్నమాట. ఇక్కడ తూర్పు నుంచి పడమరకు ఒక మూడు సార్లు చేసిన తర్వాత మీరు మంత్రాన్ని ముందు అనుకున్న తర్వాతనే ఈ పని చేయాలి. ఈ విధంగా తిప్పడం అనేది తర్వాత చేయాలి. మంత్రాన్ని అయితే మీరు ముందుగా అనుకోవాలి. ఆ మంత్రం ఏంటో చెప్తానండి ఇక్కడ. రక్షమామ పరమేశ్వరి. దీంట్లో మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం, మంత్రానికి మీరు ఓం కానీ నమః కానీ ఏమీ పెట్టనవసరం లేదండి. ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు అనుకోవాలి. రక్షమామ పరమేశ్వరి అని ఈ విధంగా అమ్మవారిని రక్షించమని మనం కోరుకుంటున్నాం. ఈ మంత్రాన్ని స్క్రీన్పై ఇస్తానండి, మీరు చూడొచ్చు. ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు అనుకున్న తర్వాత ఆ విధంగా ఒక మూడు సార్లు సవ్యదిశగా చేయాలి తాళపు చెవిని. ఇలా ప్రతి శుక్రవారం మీరు చేయాలండి. ఈ రకంగా చేయడం వల్ల మీకు ధన ప్రవాహం వస్తుంది. మీకు విచిత్రంగా అనిపించవచ్చు ఇదంతా చూస్తే, కొందరైతే నమ్మను కూడా నమ్మరండి. ఈ పరిహారాన్ని నమ్మి చేసుకుంటేనే మీకు రిజల్ట్ వస్తుంది. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఆన్లైన్లోనూ అలానే గురువుల దగ్గర కానీ మీరు చూసే ఉంటారు కుబేర తాళపు చెవిని. చాలామంది కొనుక్కుంటారు, పూజ చేసుకుంటారు. కుబేరుడికి సంబంధించిన ధన భాండాగారానికి సంబంధించిన తాళపు చెవికి పూజ చేస్తూ ఉంటారు. ఆ రకంగా చేయడం వల్ల మన ఇంట్లో ధనం నిలబడుతుందని, నిల్వలు పెరుగుతాయని, ఇంకా ఖర్చులు తగ్గుతాయని తాళపు చెవికి పూజ చేస్తారు. ఆ తాళపు చెవినైనా సరే పూజా మందిరంలో ఉంచుకుని ప్రతిరోజు పూజ చేసుకోవచ్చు మనం. ఒకవేళ ఆ తాళపు చెవిని మీరు ఇంట్లో కానీ లేదంటే వ్యాపార స్థలంలో కానీ పెట్టుకుంటే అంటే మీ లాకర్లో ఉన్న ధన సంపాదనకు రక్షగా ఉంటాడనమాట ఆ కుబేరుడు. మీరు కుబేర కుంచాన్ని పెట్టుకుందాం అనుకునేవారు ఇప్పుడు చెప్పుకునే విధంగా చక్కగా మీరు ఆ కుబేర కుంజను కూడా చక్కగా శుభ్రం చేసి ఒక ప్లేట్లో పెట్టుకుని పూజ చేసుకుంటూ ఉండండి. ప్రతిరోజు చేసుకుంటూ ఉండండి పూజ. ఈ కుబేర కుంజ మనకు ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటుందండి. లేదంటే మీకు దగ్గరలో ఎక్కడైనా పూజ షాప్ ఉంటే కనుక అడిగి చూడండి, దొరకొచ్చండి. లేదంటే మనకి ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటుందండి, తీసుకోవచ్చు ఎక్కడైనా సరే. అలానే మన ఇంట్లో ఉన్న ధన సంపదకి, మన లాకర్లో ఉన్న ధన సంపదని కాపాడేది, వృద్ధి చేసేది ఆ తాళపు చెవి కాబట్టి ఇంట్లో ఉన్న తాళపు చెవికి ఈ రకంగా మనం చేయడం వల్ల ఖచ్చితంగా ధనం వస్తుందండి. ఒక రక్షణ కవచంలా ఉంటుంది తాళం చెవి. దొంగతనాలు జరగకుండా అంతర్గత దొంగల వల్ల కానీ, దిష్టి తగలడం కానీ ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఆర్థికంగా నష్టపోతారు. ఆ నష్టాల నుంచి మీరు బయటపడతారండి.
ఈ మాత్రానికే అవుతుందా అండి అని కొంతమందికి అనుమానం కూడా ఉంటుంది. ఇది ఒక రక్షగా కాపాడుతుందండి ఈ తాళపు చెవి అనేది మీ ధనాన్ని. కాబట్టి నమ్మికతో చేస్తే కనుక ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయి. అందరికీ అర్థమయ్యేలా ఉపయోగపడేలా చెప్పాను అనుకుంటున్నానండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి ఈ వీడియోకి లైక్ ఇవ్వకుండా ఉంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.